జీ తెలుగు ఛానల్లో సరికొత్తగా ఆరు సీరియల్స్ స్టార్ట్ కానున్నాయి. ఇక వీటి కారణంగా ఇప్పటి వరకు టెలికాస్ట్ అవుతున్న కొన్ని సీరియల్స్ అర్ధాంతరంగా ఎండ్ కార్డ్ పడబోతున్నాయి. అలా ఇప్పుడు వచ్చే వారం అలాగే రానున్న పది రోజుల్లో ముగియబోతున్న కొన్ని సీరియల్స్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా మధ్యాహ్నం ప్రసారమవుతున్న సీరియల్ జాబిల్లి కోసం ఆకాశమల్లే. ఈ సీరియల్కి వచ్చే వారం ఎండ్ కార్డ్ పడబోతుంది. అయితే ఈ సీరియల్ ముగియడానికి కారణం సీరియల్లో పెద్దగా కథేమీ లేకపోవడం, ఇక చూసే అభిమానులు కూడా తగ్గడంగా తెలుస్తోంది. ఇక అలాగే వచ్చే వారం ముగియబోతున్న మరో సీరియల్ త్రినయని. ఇక త్రినయని సీరియల్ కూడా వచ్చే వారమే ముగిసిపోతుంది. ఇక అలాగే మరో సీరియల్ ముక్కుపుడక. ముక్కుపుడక సీరియల్ని కూడా వచ్చే వారం కానీ ఆ నెక్స్ట్ వీక్ కానీ ముగించే అవకాశం ఉంది. అయితే ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ ఇప్పుడు లేదు. ఇక సీరియల్లో ఉన్న కథని కూడా ప్రేక్షకులు ఇష్టపడకపోవడమే దీనికి కారణం. అయితే ఈ ప్లేస్లోకి ఎన్నాళ్ళో వేచిన హృదయం సీరియల్ టెలికాస్ట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఇక ఆరు గంటలకి ప్రసారమవుతున్న మరో సీరియల్ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి. ఈ సీరియల్ కూడా మరో రెండు వారాల్లో ముగించనున్నారు. అయితే రానున్న కొత్త ఆరు సీరియల్స్ కోసం ఈ సీరియల్స్ని ముగిస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి ఈ సీరియల్స్ ముగియడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.